హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే గుడ్ మార్నింగ్ శుభదయం ఈ రోజు మన సత్యమేవ జయత తెలుగు దిన పత్రికలోని మెయిన్ పేర్స్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం సో దయచేసి వ్యూర్స్ అందరూ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని ఒక సోషల్ మీడియా గ్రూప్ షేర్ చేయవలసిందిగా మాకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం వార్తా వివరంలోకి వెళ్దాం కొలువు తీరిన ఆ కొత్త మంత్రులు హైదరాబాద్ అదే రాష్ట్రంలో కేబినెట్ విస్తరణ జరిగింది ఆదివారం రాజ్భవన్ లో నూతనంగా మంత్రులుగా జి వివేక్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆ వాకిటి శ్రీహరి ప్రమాణ స్వీకారం చేశారు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ వారితో ఆ ప్రమాణం చేయించారు సో ఇటకెలకైతే ఆ మూడు మంత్రి పదవులకి ఒక ఆ పులిస్ ఆఫ్ మనం చూసుకోవచ్చు మరి మరి మూడు మంత్రి పదవులు రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు ఇస్తారు మరి తన ఆలోచన దాని వెనుక అంతర్గతంగా ఏం ఆలోచనలు ఒకసారి మనం చూసుకోవాలి ఎందుకంటే ఈనాడు బీసీ ప్రజల నుంచి ఒక వైపు నుంచి నిరసన శాఖ రావడంతో అదే విధంగా ఈనాడు అగ్రవర్ణాల రాజ్యమే పెద్దదనమే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ అంటే ఈనాడు రెడ్డిల రాజ్యం లాగా నడుస్తా ఉంది తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి అన్నారు సో ఇప్పుడు దాని గురించే ఈనాడు నిరసన సేవ తాగడంతో ఈనాడు ఈ మూడు పదవులు ఆ అగ్రవర్ణాలకు కాకుండా ఈనాడు మాల అదే విధంగా మాదిక సామాజిక వర్గానికి చెందినటువంటి వారికి రావడం జరిగింది సో ఉన్నటువంటి మూడు బీసీ బీసీలకు రావాల్సిందిగా ఈనాడు ప్రజలు కోరుతా ఉన్నారు అప్పటికే ఈనాడు మనం చూసుకోవచ్చు నిన్న జరిగినటువంటి ఏదైతే ప్రమాణ స్వీకారంలో భాగంగా కూడా నెక్స్ట్ వచ్చేటటువంటి మూడు మంత్రుల శాఖలు ఆ భర్తీ చేయడానికి ఈనాడు వెంకట వేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు సో ఖచ్చితంగా దాంట్లో భాగంగా ఈనాడు బీసీ ప్రజల రిజర్వేషన్ లో భాగంగా ప్రజల ఓట్ల జనాభా ప్రాతిపదికన తీసుకుంటే ఖచ్చితంగా బీసీ ప్రజలకి బీసీ నాయకులకి ఆ మంత్రి పదవులు రావాల్సిందిగా ఆ కోర్టులో ఉన్నారు బీసీ ప్రజలు ఖచ్చితంగా ఆ ఏ విధంగా న్యాయం చేస్తారో చూడాలి రేవంత్ రెడ్డి గారు గవర్నర్ జిష్ణుదేవ వర్మ వారితో ప్రమాణం చేయించారు ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు పలువురు మంత్రులు శాసనసభ స్పీకర్ గడ్డ ప్రసాద్ కుమార్ మండలి చైర్మన్ గుత్తా సుఖందర్ రెడ్డి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు పలువురు ఎమ్మెల్యేలు ఇతర అధికారులు పాల్గొన్నారు మంత్రివర్గ విస్తరణలో కాంగ్రెస్ అధిష్టానం సామాజిక న్యాయాన్ని పరిగణలోకి తీసుకొని నూతన మంత్రులను ఎంపిక చేసింది సామాజిక న్యాయాన్ని పరిగణలోకి తీసుకొని అంటే ఫస్ట్ ఎందుకు సామాజిక న్యాయం లేదు ఎంతమంది అగ్రవర్ణ మంత్రులు ఉన్నారు సామాజిక న్యాయం వేడికేలు వచ్చింది ప్రజలు కొట్లాడితే సామాజిక న్యాయం వచ్చిందన్నమాట ఊకే రాలేదు ఈ లొలిపంచ లేకపోతే ఇవి కూడా వాళ్ళకే ఇస్తుండే ప్రజలారా అందుకే ఈనాడు పోరాటం ఎంత ముఖ్యమైందో ఆలోచించుకోవాలి అణచివేతకి ఊరైతే మాత్రం ఈనాడు పోరాటంతోనే సమాధానం చెప్పాలి దీనిలో భాగంగా ఆ ఎస్సీ నుంచి వివేక్ మాల అడ్లూరి లక్ష్మణ్ మాదిగా బీసీలో నుంచి ఆ శ్రీహరి ముదిరాజ్ కు అవకాశం కల్పించారు సో ఉన్నటువంటివి కూడా బీసీలకు రావాలి ఖచ్చితంగా ఖచ్చితంగా రావాలి కాగా ఈసారి మంత్రివర్గ విస్తరణలో సుదర్శన్ రెడ్డి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిలకు చోటు దక్కుతుందని ప్రచారం జరిగిన విషయం తెలిసిందే అయితే ప్రస్తుతానికి ఎస్సీ బీసీలకు మాత్రమే అవకాశం ఇవ్వాలని ఆ అధిష్టానం సూచించినట్లు తెలిసింది వాస్తవం ఇది లేదంటే ప్రజలు బుద్ధి చెప్తారు ముఖ్యమంత్రి గారు ఆ వ్యవహారం ఏం కాదు అధికారంలో ఉన్నా లేకున్నా అతడే నారాయణ కేట్ నియోజకవర్గానికి రక్షగా పనిచేస్తున్న నారాయణ కేట్ మాజీ ఎమ్మెల్యే ఆ మహారెడ్డి గోపాల్ రెడ్డి అన్నట్టు వీడ చూసుకోవచ్చు అధికారంలో ఉన్నా లేకపోయినా అతడే నారాయణ కేట నియోజకవర్గానికి దేవుడు అన్నట్టుగా మరి ప్రజలు గోలుస్తా ఉన్నారు మరి మంచి నాయకుడు ఉంటే గెలిచిన ఊడిపోయినా సరే కానీ నాయకుడిని గుర్తించినటువంటి గుర్తించేటటువంటి ప్రజలు ఉన్నప్పుడు ఆ లీడర్ ఎప్పటికీ లీడరే ప్రజల గుండెలో చిరస్థాయిగా స్థాయిగా నిలిచిపోతాదన్నమాట మాగంటి గోపినాథ్ కు కన్నీటి వీడిపోలు గుండెపోటుతో చికిత్స పొందుతూ ఆదివారం తెల్లవారుజామున జూబ్లీస్ ఎమ్మెల్యే ప్రభుత్వ లాంఛనాలతో ఆ అంత్యక్రియలు సీఎం రేవంత్ పలువురు మంత్రుల నివాళి ఆ భౌతిక కాయాన్ని చూసి విలపించిన కేసీఆర్ కాడే మోసిన కేటీఆర్ హరీష్ రావు గోపినాథ్ మృతి పట్ల చంద్రబాబు సహా ప్రముఖుల సంతాపం అన్నట్టు వాస్తవానికి చాలా బాధాకరం ఈనాడు మంచి నాయకుడిని మనం తెలంగాణ రాష్ట్రంలో కోల్పోయినట్టుగా చూసుకోవచ్చు ఆయా ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొని సేవా కార్యక్రమాలు సోషల్ సర్వీసెస్ చేస్తూ ఈనాడు ప్రజలకు అందుబాటులో ఉండేటటువంటి నాయకుడిగా ఉన్నటువంటి మాగంటి గోపినాథ్ గారు లేకపోవడం చాలా బాధకరంగా బాధించుకోవచ్చు సో అదే విషయంలో మరి కేసీఆర్ గారు అక్కడికి వెళ్లి ఆ కన్నీరు పెట్టినట్టుగా చూసుకోవచ్చు ఎందుకంటే నాడు మంచి ఆత్మీయ బంధంగా కొనసాగినటువంటి కేసీఆర్ కి మాగంటి గోపినాథ్ గారు అలా చనిపోవడం చాలా బాధాకరంగా చూసుకోవచ్చు బిఆర్ఎస్ పార్టీకి చెందిన జూబ్లీల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ కనుమూసారు గత మూడు రోజులుగా కచ్చిబోల్లిలోని ఏజీ ఆసుపత్రిలో ఆయన తీవ్ర అనారోగ్యంతో చికిత్స పొందుతూ మరి మరణించడం జరిగింది ఈ మరి ఈ విషయానికి చూసుకుంటే మళ్ళీ బై ఎలక్షన్స్ వస్తాయి మరి బై ఎలక్షన్స్ గురించి మళ్ళీ అవుతుంది సూర్య ఏ రాష్ట్రంలోనైనా ఒక ఎమ్మెల్యే తన నియోజకవర్గంలో ఓటమి పాలవుతే సో ఈ విషయానికి సంబంధించి నారాయణ కేడ్ మాజీ ఎమ్మెల్యే గురించి ఏ రాష్ట్రంలోనైనా ఒక ఎమ్మెల్యే తన నియోజకవర్గంలో ఓటమి పాలవుతే సైలెంట్ గా ఉంటారు బయటకు వెళ్లరు ఆ ఎవరికి సమస్యలు వచ్చినా పట్టించుకోరు ఆ ప్రజలు తమకు కాపలాగా ఇబ్బందులు ఉన్నాయని ప్రజలకు ప్రజలు తమకు పలానా ఇబ్బందులు ఉన్నాయని కార్యకర్తలు వెళ్ళి మాకు సహాయం అందించడానికి పోతే మాజీ ఎమ్మెల్యేలు సరిగ్గా స్పందించారు కానీ దీనికి భిన్నంగా ఎల్లప్పుడు మీకు శ్రీరామ్ రక్షగా నేను ఉంటానంటూ తోడుగా నిలుస్తున్నాడు ప్రజల సమస్యలను పరిష్కరిస్తున్నాడు ఆ ఈ రోజు తన కార్యకర్తలను ప్రతి గ్రామ గ్రామానికి తిరుగుతూ గ్రామంలో ఉన్న సమస్యలను ప్రజల సమస్యలను పట్టించుకొని వారి సమస్యలను ఆ పరిష్కరిస్తూ ఒక మనసున్న మహారాజు మన నారాయణపేడ్ మాజీ ఎమ్మెల్యే మహారెడ్డి రెడ్డి అన్నట్టు ఇక్కడ ప్రజల సమస్యల దగ్గరికి ప్రజల చెందకి విధ వి గ్రామాలకు వెళ్తూ ఈ విధంగా చేయడం లేదు సో ఇలాంటి నాయకుడు ఉండాలి ఎందుకంటే ఈనాడు ప్రజాక్షేత్రంలో మంచి నాయకుడు పేరు ప్రతిష్టలు ఉన్నాయి కాబట్టి ఇదే విధంగా సమస్యలు పరిష్కరించాలి వారికి నచ్చినట్టుగా మరలా మీరు రూలింగ్ చేస్తే ఖచ్చితంగా అది సహాయ కార్యక్రమాలు ఉన్న ఇబ్బందులు తీరిస్తే ఖచ్చితంగా మరలా గెలిపించుకుంటారు కాళేశ్వరం కమిషన్ దగ్గరికి నేను దోషిగా కాదు సాక్షిగా వెళ్ళాను ఈటల కాళేశ్వరం ప్రాజెక్ట్ కమిషన్ వద్దకు తాను దోషిగా వెళ్ళలేదని సాక్షిగానే వెళ్లాలని వెళ్ళానని మల్కాజ్గిరి ఎంపీ ఇటల రాజేందర్ అన్నారు ఆ సమయంలో ఆర్థిక మంత్రిగా ఉన్న ఉన్న ఆ ఉన్నందుకు కదా నువ్వు తప్పకుండా కమిషన్ ముందుకు సాక్షిగా రావాలని అన్నారు వాస్తవానికి అది ఆయన ఆర్థిక మంత్రి ఉన్నాడు కాబట్టి మరి ఎట్లెట్లా జరిగింది ఏం జరిగింది ఏం తగ్గిందని ఇక నాకేం తెలియదు నేను ఆర్థిక మంత్రిగా ఉన్నా అని చెప్పేసి ఈటల చెప్పిన సో ఇది ప్రజలను మనం ఈ రోజు మన సత్యమైజీ అయితే తెలుగుదిన పత్రికలోని మెయిన్పైన వార్తా విశేషాలందరికీ సెలవు నమస్తే